హుస్నాబాద్ భీమదేవరపల్లి మండలం కొత్తకొండ దేవదాయ ధర్మదాయ శాఖ అర్చక సిబ్బంది జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షులు మరియు హన్మకొండ వెయ్యి స్తంభాల దేవాలయ ప్రధాన అర్చకులు కొత్తకొండ వీరభద్రస్వామి దేవాలయానికి విచ్చేశారు రాకముందుగా కొత్తకొండ దేవాలయ అర్చక బృందం ఘనంగా గంగుకి స్వాగతం పలికారు శ్రీ వీరభద్రస్వామి సమిత భద్రకాళి దేవి దర్శన అనంతరము దేవస్థానం తరపున రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గంగు ఉపేందర్ శర్మకి ఘనంగా శాలవతో సన్మానం చేస్తూ స్వామివారి చిత్రపటంను బహుకరణ చేస్తూ ప్రసాద వితరణంతో వేద మంత్రాలతో పత్తికొండ దేవాలయ అర్చక బృందం ఘనంగా ఆశీర్వదం చేశారు అనంతరం నూతన తెలుగు సంస్క్రాంతి సంఘం ఏర్పాటు చేసినటువంటి డైరీని కొత్తకొండ దేవాలయ వారి ఆత్మర్యుడు అర్చక బృందంతో అనుసంధానంగా గంగు గనంగా ఆవిష్కరణ చేశారు మన ఉత్తర తెలంగాణ జిల్లాలలో అతి వీరభద్ర స్వామి వరాలి అనే ఆరాట భావము తర్వాత ఇప్పుడు కొత్తగా మన ఉస్సామన్ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యమైన గౌరవీళ్ళు పెద్దలు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర డైరెక్ట్ గణ పిటీటలు కొండం ప్రభాకర్ గౌడ్ గారి రాజనిధ్యములు పెద్ద దేవాలయము మేమందరము అర్చకులము మా దేవాలయానికి మంత్రిగా నియోజకవర్గంలో రావాలని అన్నగారు పెద్దలు వారు ఎంతో అనుభవాగ్యులు అన్ని ఈ యొక్క సంఘాల నుండి మత సంఘము మరియు ప్రతి సంఘం వాళ్ళు అందరూ కూర్చొని గంగ శర్మ గారిని రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు ఈ చేసి చైర్మన్ గా ఎన్నుకొని ఈ అర్చక లోకానికి సిబ్బందికి సమస్యలు ఉంటే సానుకూలంగా వారందరికీ మంచి చేస్తారు ఒక ఐదు వేల చిన్నల మందిలో ఇదివరకు ప్రభుత్వ పరంగా ఒక జీవో ఉంది అందరికీ సంతోష జరగలేదు కొద్ది కొద్ది జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు కొద్ది ఇంకా కొద్ది మిగిలి ఉన్నాయి మన ఈ యొక్క వరంగల్ ఉద్రమ చేయలేక తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీమతి కొండా మురళీధర సురేఖ గారి ప్రాతినిధ్యం వహించున్న మన కుటుంబ శర్మ గారిని కూడా ఉద్వేశులకు అడగంగానే మూలాశంకరం బరాలిచ్చే శివుడి యొక్క ప్రధాన అర్చకుడు కాబట్టి వారు ఆ యొక్క నాయకత్వ లక్షణాలు కూడా నాయకునిగా ఉన్నారు కాబట్టి పిల్లలందరూ చాలామంది దేవాలయంలో స్కేల్ ఇప్పానక కనీసం అమ్మని ఆదుకోవాలని ఆరాటపడుతున్నారు ముందే మా యొక్క బ్యాంకు యూనియన్ బ్యాంకు లో మేనేజర్ నుండి మా భక్తులు గారినటువంటి కొండ సురేఖ బంధువు ఇప్పుడే మేము వారిని పిల్లల గురించి స్కేలింగ్ మీరు అడగాలని అడగడం జరిగినది అంతలోనే మా పెద్దలు అన్నగారు ఉపయోగించిన రావడం జరిగినది తెలంగాణ వారి యొక్క ఆత్మ యొక్క డైరీని మరియు ప్రాచురి ప్రచురించబడినది ఆవిష్కరణ నిమిత్తమై కొత్త కూడా రావడం జరిగినది మా కొత్త దేవాలయంలో ఒక ఆరుగురు సిబ్బంది ఒక చాలిచాలి వేతనాలతో సతమావ తప్పుకుంటూ అన్నమో రామచంద్ర అని వాళ్ళు బాధపడుతున్నీ అందరికి బాధ చింతాలున్నాయి మాకుండా కనీసం గుళ్ళకి స్కేల్ స్టే ఇప్పని ఆరాటపడుతూ బాధపడుతూ వాళ్ళు అడగడం జరుగుతుందని మేము అన్నగారికి వెన్నమించిన తరుగుతాన్ని మీ ఆధ్వర్యంలో కనీసం ఒక మూడు వందల మంది తెలంగాణ దేవాలయంలో ఐదు వందల మంది ఉండొచ్చు కనీస నేతృత్తులు వాళ్ళందరికీ సంస్థ న్యాయం చేస్తారని మేము బాధాయపడుతూ అడగడం జరుగుతూ అన్నగారు మీ ఆధ్వర్యంలో మూడు వందల మందిని కొత్త పూటకి మేసి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి మీ ఆధ్వర్యంలో కంగళ భద్రయ్య ముందు కూడా మీరు అన్నం తీసుకొని పోతారని ఆశా వ్యక్తం చేస్తూ మీరు వీరభద్ర స్వామికి